హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Part వన్లో నా పట్టు శారీ కలెక్షన్ చూశారు కదా, పార్ట్ టూలో మిగిలిన పట్టు శారీ చూపిస్తాను. మరి స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ శారీ వచ్చి మా పెళ్ళి శారీ. ఇది వన్ సైడ్ మాత్రమే బార్డర్ వస్తుంది, కింద వరకు మాత్రమే. గ్రీన్ కలర్కి ఇలా పీకాక్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. ఈ శారీ మీదకి బ్లౌజు ఇలా కుట్టించాను. ఇలా పీకాక్ డిజైన్ వస్తుంది. ఈ శారీ పీచ్ కలర్లో ఇట్లా సెల్ఫ్ కలర్ ఉంటుంది. దీనికి బార్డర్కి లేస్ వేయించాను. పళ్ళు ఇలా వస్తుంది డిజైన్. ఇది కూడా మా గృహప్రవేశానికి తీసుకున్నాను శారీ. ఈ శారీ మీదకి బ్లౌజు ఇలా పింక్ కలర్ మీద పీచ్ కలర్ వర్క్ చేయించాను. ఇట్లా ఫుల్ వర్క్ వస్తుంది. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఈ శారీ వచ్చి కుప్పడం పట్టు శారీ. డార్క్ గ్రీన్ కలర్కి డార్క్ మెరూన్ బార్డర్ వస్తుంది. పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఇట్లా బుటా డిజైన్ వస్తుంది. ఈ శారీకి బ్లౌజ్ ఇలా మగ్గం వర్క్ చేయించాను. హ్యాండ్స్కి ఇలా ఫుల్ వర్క్ వస్తుంది. మనం ఎప్పుడైనా హ్యాండ్స్కి వర్క్ ఫుల్ వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది మగ్గం వర్క్. ఈ శారీ స్కై బ్లూ కలర్కి ఇలా డార్క్ పర్పుల్ కలర్ వస్తుంది. శారీ అంతా డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా సింపుల్గా ఉంటుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. రా మ్యాంగో పట్టు శారీ ఇది. ఈ శారీ కూడా నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఈ శారీ మీదకి ఇలా సింపుల్గా బ్లౌజ్ కుట్టించాను, మగ్గం వర్క్ చేపించలేదు.
ఈ శారీ వచ్చి ప్యూర్ కంచిపట్టు శారీ. మొత్తం ఇలా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది శారీ అంతా. శారీ కుచ్చిళ్ళు ఇలా వేయించాను. పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. పీకాక్ కలర్కి ఇలా డార్క్ కలర్ బార్డర్ వస్తుంది. ఈ శారీ మా ట్వంటీ ఫైవ్ యానివర్సరీ ఫంక్షన్కి తీసుకున్నాను. ఈ శారీ మీద బ్లౌజ్ వచ్చి ఇలా మగ్గం వర్క్ చేయించాను కట్ వర్క్ తోటి. ఇది శారీలో ఇచ్చిన బ్లౌజ్ అని ఇలా హ్యాండ్స్కి మగ్గం వర్క్ చేయించాను. ఇది కుప్పడం పట్టు శారీ. ఇలా చెక్స్ వస్తుంది శారీ అంతా. దాని మీద ఇలా డిజైన్ వస్తుంది. బిగ్ బార్డరు, పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది డిజైన్. ఇది ఆన్లైన్లో తెప్పించుకున్నాను. ఈ శారీ మీదకి బ్లౌజు ఇలా మగ్గం వర్క్ చేయించాను. హ్యాండ్స్కి సింపుల్గా ఇలా బుటాలాగా వస్తుంది. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మంచి గ్రీన్ కలర్కి బ్లూ కలర్ వస్తుంది. ఇట్లా పళ్ళు ఇలా వస్తుంది డిజైన్. ఇలా కడ్డీ బార్డర్ లాగా వస్తుంది. శారీ మొత్తం సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇది ఇక్కడే ఒంగోలులో తీసుకున్నాను. ఈ శారీ మీదకి బ్లౌజ్ వచ్చి ఇలా డిజైన్ వస్తుంది. మగ్గం వర్క్ ఇలా హ్యాండ్స్కి ఇలా వస్తుంది. ఇది కంచిపట్టు శారీ, మంచి బిగ్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. గ్రీన్ కలర్కి మంచి పింక్ కలర్ బార్డరు. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది.
ఈ శా ఈ శారీ మీద బ్లౌజు ఇలా మగ్గం వర్క్ చేయించాను. హ్యాండ్స్కి ఇలా వస్తుంది డిజైను. ఈ శారీ కుప్పడం పట్టు శారీ. పెసరపచ్చ గ్రీన్కి ఇలా dark colour blue colour border వచ్చింది, బిగ్ బార్డరు. పళ్ళు డిజైన్ ఇలా వస్తుంది. ఇది ఇది చీరాలు వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ఈ శారీ మీదకి బ్లౌజు ఇలా గుట్ట పూసల వర్క్ చేయించాను, పెరల్ వర్క్. హ్యాండ్స్కి ఇలా వస్తుంది డిజైన్. ఇది కుప్పడం పట్టు శారీని. మంచి పింక్ కలర్కి ఇలా బ్లూ కలర్ బార్డర్ వస్తుంది, పోచంపల్లి బార్డరు. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. ఈ శారీ మీద మగ్గం వర్క్ ఇలా చేపించాను. హ్యాండ్స్కి ఇలా కట్ వర్క్ లాగా వస్తుంది. ఇది కూడా కుప్పడం పట్టు శారీ. బ్లూ కలర్కి ఇలా red colour border, big border వస్తుంది. పళ్ళు డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది. ఈ శారీ మీద బ్లౌజు, ఇది వేరే బ్లౌజ్ కూడా వేరే చీరకు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మగ్గం వర్క్ చేయించాను. ఇది కుప్పడం పట్టు శారీనే. మంచి మామిడి పండు కలర్లో బ్లూ కలర్ బార్డర్ వస్తుంది, పోచంపల్లి బార్డరు. పళ్ళు డిజైన్ వచ్చి ఇలా ఉంటుంది.
ఈ శారీ మీద బ్లౌజు మగ్గం వర్క్ ఇలా చేయించాను. హ్యాండ్స్కి ఇలా ఉంటుంది డిజైను. ఇది Uppada tissue sari, plain sari అన్నమాట. శారీ అంతా ఇలానే ఉంటుంది. పళ్ళు వచ్చి ఇలా పింక్ కలర్లో ఉంటుంది. ఈ శారీ మీదకి పింక్ కలర్ బ్లౌజ్ ఏది వేసుకున్నా బాగుంటుంది. ఇది పోచంపల్లి పట్టు శారీ. ఇలా గ్రీన్ కలర్కి ఇలా పోచంపల్లి బార్డర్ పింక్ కలర్లో వస్తుంది. శారీ అంతా ఇలా డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలా వస్తుంది డిజైను. శారీ వెయిట్లెస్గా చాలా బాగుంటుంది ఈ శారీ. ఈ శారీకి బ్లౌజ్ ఇలా మగ్గం వర్క్ డిజైన్ చేయించాను. హ్యాండ్స్కి ఇలా వస్తుంది డిజైన్. ఇది ఉప్పాడ పట్టు శారీ. ఇలా డిజైన్ వస్తుంది శారీ అంతా. గోల్డ్ సిల్వర్ కలర్ బార్డర్ వస్తుంది. బ్లూ కలర్కి ఇలా లైట్ పింక్ కలర్ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చి డిజైన్ ఇలా వస్తుంది. ఇది కూడా ఉప్పాడ పట్టు శారీ. గ్రీన్ కలర్కి ఇలా బిగ్గు కడ్డీ అంచు వస్తుంది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. శారీ అంతా ఇలా మగ్గం వర్క్ వస్తుంది. ఇలా మొత్తం మగ్గం వర్క్ వస్తుంది. మంచి గ్రీన్ కలర్. ఈ శారీకి మగ్గం వర్క్ వాళ్ళే ఇలా బ్లౌజ్కి ఇస్తే ఇలా కుట్టించుకున్నాను.
ఇది కూడా ఉప్పాడ ఉప్పాడ పట్టు శారీని. ఇలా పీకాక్ డిజైన్ వస్తుంది శారీ అంతా. కడ్డీ అంచు వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది డిజైన్. ఈ శారీ మీద బ్లౌజ్ వచ్చి వర్క్ ఇలా చేయించాను. ఇది మంచి గోల్డ్ కలర్కి ఇలా రెడ్ కలర్ బిగ్ బార్డర్ వస్తుంది. శారీ అంతా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. ఇది కూడా కంచిపట్టు శారీని. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది డిజైన్. బ్లౌజ్ వచ్చి మీకు ఇందాక చూపించాను కదా, ఇదే బ్లౌజ్ దీనికి యూజ్ చేసుకోవచ్చు, కలర్ సెట్ అయిపోతుంది. ఈ శారీ వచ్చి మంచి పింక్ కలర్కి ఇలా రెడ్ కలర్ బార్డర్ వస్తుంది. మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. కంచిపట్టు శారీ. పళ్ళు డిజైన్ ఇలా ఉంటుంది. ఇది షీ నీడ్స్లో తీసుకున్నాను హైదరాబాద్లో. ఇది కూడా కంచిపట్టు శారీనే. పళ్ళు ఇలా వస్తుంది. పీకాక్ బ్లూ కలర్కి ఇలా బార్డర్, పింక్ కలర్ బార్డర్ వచ్చింది. మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. మంచి బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్లో బార్డరు. ఇది కూడా కుప్పడం పట్టు శారీ. మొత్తం ఇలా డిజైన్ వస్తుంది శారీ అంతా. పళ్ళు వచ్చి ఇలా వస్తుంది డిజైను.
ఈ శారీ మీదకి బ్లౌజ్ వచ్చి ఇలా మగ్గం వర్క్ డిజైన్ చేయించాను. హ్యాండ్స్కి డిజైన్ ఇలా ఉంటుంది మగ్గం వర్క్. నా పట్టు శారీ కలెక్షన్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నా పట్టు శారీ కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్లో ఎలా ఉన్నాయో చెప్పండి నా శారీస్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.